Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు పలికాయి. ₹50 to ₹120 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 200 వరకు పలికింది. ₹120 to ₹200 second quality. First క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు పలికాయి. ₹200 to ₹270 first quality. Vaddipalli మార్కెట్లో టాప్ రేటు 300, ₹300 Vaddipalli top rate. ఇక చింతామణి విషయానికి వస్తే చింతామణి మార్కెట్లో 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికాయి. ₹40 to ₹100 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు పలికాయి. ₹100 to ₹180 second quality. First quality చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు పలికాయి. ₹180 to ₹250 first quality. చింతామణి మార్కెట్లో టాప్ రేటు 270 రూపాయలు, ₹270 చింతామణి టాప్ రేటు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.